హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయం అండి, మొదటి వచనము, 675వ పేజీ అండి. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఇదిగో నేను బబులోను మీదికిని దానిలో కాపురము చేసి నాకు విరోధముగా లేచిన వారి మీదికిని ప్రచండమైన వాయువును రప్పించెదను. అన్యదేశస్థులను బబులోనునకు పంపుచున్నాను. వారు ఆ దేశమును తూర్పారపట్టి దాని వట్టిదిగా చేయుదురు. ఆపద్దినమున వారు నలుదిక్కుల నుండి దాని మీదికి వచ్చెదరు. విలుకాని మీదికి విలుగాడు విల్లు త్రొక్కవలెను, కవచము వేసుకొని వాని మీదికి విల్లు త్రొక్కవలెను. కల్దీయుల దేశంలో జనులు హతులై పడునట్లును, దాని వీధులలో వారు పొడవబడి కూలునట్లును యవ్వనులను కొట్టక మానకుడి. దాని సర్వ సైన్యమును బొత్తిగా నిర్మూలము చేయుడి. తమ దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలు వారిని యూదా వారిని విసర్జింపలేదు. కానీ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి విరోధముగా తాము చేసిన అపరాధముతో వారి దేశము నిండియున్నది. మీరు దాని దేశములో పడి నశింపకుండునట్లు బబులోను నుండి పారిపోవుడి, మీ ప్రాణములు రక్షించుకొనుడి. ఇది యెహోవాకు ప్రతీకాలము. అది చేసిన క్రియలను బట్టి ఆయన దానికి ప్రతీకారము చేయుచున్నాడు. 7వ వచనమండి. బబులోను యెహోవా చేతిలో సర్వభూమికి మత్తు కలిగించు బంగారు పాత్రై ఉండెను. దాని చేతి మద్యమును అన్యజనులు త్రాగి మత్తిల్లుచున్నారు. 8వ వచనమండి. బబులోను నిమిష మాత్రములోనే కూలి తుత్తునియలాయెను. దానిని చూచి అంగలార్చుడి, అది స్వస్థత నొందునేమో. దాని నొప్పి కొరకు గుగ్గిలము తీసుకుని రండి. 51వ అధ్యాయంలో 62 వచనాలు ఉన్నాయండి. లాస్ట్ టైం కన్నా ఎక్కువ. స్పీడ్ మోడ్లో పెట్టుకొని వినండి. 9వ వచనం అండి. మనము బబులోనును స్వస్థపరచుకొరితిమి, అయితే అది స్వస్థత నొందలేదు. దాన్ని విడిచి పెట్టుడి, మన మన దేశములకు వెళ్ళుదము రండి. దాని శిక్ష ఆకాశమంత ఎత్తుగా సాగుచున్నది, అది మేఘములంతా ఉన్నతముగా ఎక్కుచున్నది. 10వ వచనమండి. యెహోవా మన న్యాయమును రుజువుపరచుచున్నాడు. రండి, సియోనులో మన దేవుడైన యెహోవా చేసిన పని మనము వివరించుదము. బాణములు చికిలివేయుడి, కేడెములు పట్టుకొనుడి. బబులోనును నశింప చేయుటకు యెహోవా ఆలోచించుచున్నాడు. మాదీయుల రాజుల మనస్సును దాని మీదికి రేపుచున్నాడు. అది యెహోవా చేయు ప్రతిదండన, తన మందిరమును ఆయన చేయు ప్రతిదండన. 12వ వచనం నుండి. బబులోను ప్రాకారముల మీద పడుటకై ధ్వజము నిలవబెట్టుడి, కావలి బలము చేయుడి, కావలి వారిని పెట్టుడి, మాటులను సిద్ధపరచుడి. బబులోను నివాసులను గూర్చి తాను సెలవిచ్చిన దానిని బట్టి యెహోవా తీర్మానము చేసిన పని తాను జరిగింపబోచున్నాడు. విస్తార జలముల యొద్ద నివసించుదానా, నిధుల సమృద్ధి గలదానా, నీ అంతము వచ్చినది, అన్యాయ లాభము నీకిక దొరకదు. 14వ వచనమండి. గొంగిడి పురుగులంత విస్తారముగా మనుషులతో నేను నిన్ను నింపినను, శత్రువులు నీ మీద కేకలు వేయుదురు. నా జీవము తోడని సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణము చేయుచున్నాడు. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. 16వ వచనమండి. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశమండలములో పుట్టును, భూమి అంత భాగంలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును. వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును, తన ధనాగారములో నుండి గాలిని రావించును. తెలివిలేక ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయు ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానముందును. అతడు పోతపోసినది మాయారూపము, దానిలో ప్రాణమేమియో లేదు. 18వ వచనమండి. అవి ఆశను చెడగొట్టు మాయాకార్యములు, విమర్శకాలమున అవి నశించిపోవును. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాడు. ఆయన సమస్తమును నిర్మించినవాడు, ఇశ్రాయేలు ఆయనకు స్వాస్థ్యముగా ఉన్న గోత్రము. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. 20వ వచనమండి. నీవు నాకు గండ్ర గొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధముల వంటి వాడవు, యుద్ధాయుధము వంటి వాడవు. నీ వలన నేను జనములను విరుగగొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరుగగొట్టుచున్నాను. నీ వలన గుర్రములను రౌతులను విరగొట్టుచున్నాను. నీ వలన రథములను వాటి నెక్కిన వారిని విరగొట్టుచున్నాను. నీ వలన స్త్రీలను పురుషులను విరగొట్టుచున్నాను. నీ వలన ముసలివారిని బాలురను విరగొట్టుచున్నాను. నీ వలన యవ్వనులను కన్యకలను విరగొట్టుచున్నాను. 23వ వచనమండి. నీ వలన గొర్రె కాపరులను వారి గొర్రెల మందలను విరగొట్టుచున్నాను. నీ వలన దున్నువారిని వారి దుక్కిటెద్దులను విరగొట్టుచున్నాను. నీ వలన ఏలికలను అధిపతులను విరగొట్టుచున్నాను. బబులోనును కల్దీయుల దేశ నివాసులను మీ కన్నుల ఎదుట సీయోనులో చేసిన కీడంతటిని నేను వారికి ప్రతీకారము చేయుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. సర్వభూమిని నశింపచేయు నాశన పర్వతమా, నేను నీకు విరోధిని. ఇదే యెహోవా వాక్కు. నేను నీ మీదికి నా చెయ్యి చాపి శిలలపై నుండి నిన్ను క్రిందికి దొర్లించెదను, చిచ్చుపెట్టిన కొండవలె ఉండజేయుదును.
మూలకు గాని పునాదికి గాని నీలో నుండి ఎవరును రాళ్ళు తీసుకొనరు. నీవు చిరకాలము పాడై ఉందువు. ఇదే యెహోవా వాక్కు. దేశంలో ధ్వజములనెత్తుడి, జనములలో బాకానాదము చేయుడి. దాని మీద పోవుటకై జనములను ప్రతిష్ఠించుడి. దాని మీద పడుటకై అరారాతు, మిన్నీ, అష్కెనాజు అను రాజ్యములను పిలిపించుడి. దాని మీదికి జనులను నడిపించుటకై సేనాధిపతిని నియమించుడి. రోమములు గల గొంగళి పురుగులంత విస్తారముగా గుర్రములను దాని మీదికి రప్పించుడి. దాని మీదికి పోవుటకై మాదీయుల రాజులను, వారి అధిపతులను, వారి ఏలికలను, అతడు ఏలుచుండు సర్వదేశమును జనులందరినీ ప్రతిష్ఠించుడి. భూమి కంపించుచున్నది, నొప్పి చేత అది గిజగిజలాడుచున్నది. ఒక్క నివాసియు లేకుండా బబులోను దేశమును పాడు చేయవలెనని బబులోను గూర్చి యెహోవా ఉద్దేశము స్థిరమాయెను. 30వ అధ్యాయమండి. బబులోను పరాక్రమవంతులు యుద్ధము చేయక మానుదురు. వారు తమ కోటలలో నిలుచున్నారు. వారి పరాక్రమము బలహీనత ఆయెను. వారును స్త్రీల వంటి వారైరి. వారి నివాస స్థలములు కాల్చబడుచున్నవి. వారి అడ్డగడియలు విరిగిపోయెను. అతని పట్టణమంతయు పట్టబడును. కోనేటి దూలములను జమ్మును అగ్నిచేత కాల్చబడును. దాని యోధులు దిగులు బడిరి అని బంట్రౌతు వెంబడి బంట్రౌతును, దూత వెంబడి దూతయు పరుగెత్తుచు బబులోను రాజునకు తెలియజేతురు. దాని రేవులు శత్రువశమాయెను. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు. బబులోను పురము చదరము వేయబడిన కళ్ళము వలె ఆయెను. ఇంకా కొంతసేపటికి దానికి కోతకాలము వచ్చును. 34వ అధ్యాయం అండి. బబులోను రాజైన నెబుకద్నెజరు మమ్మను మృంగివేసెను, మమ్మను నుగ్గు చేసెను, మమ్మను వట్టి కుండ వలె ఉంచి ఉన్నాడు. భుజంగము మృంగునట్లు మమ్మను మృంగెను. మా శ్రేష్ఠ పదార్థములతో తన పొట్ట నింపుకొని మమ్మను పారవేసి ఉన్నాడు. నాకును నా దేహమునకును చేయబడిన హింస బబులోను మీదికి ప్రతీకారము రూపముగా దిగునుగాక అని సీయోను నివాసి అనుకొనును. నా ఉసురు కల్దీయ దేశ నివాసులకు తగులునుగాక అని యెరూషలేము అనుకొనును. 36వ వచనమండి. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలకించుము, నీ వ్యాజ్యమును నేను జరిగించుదును, నీ నిమిత్తము నేనే పగ తీర్చుకుందును. దాని సముద్రమును నేనెండకట్టుదును, దాని ఊటను ఇంకిపోజేయును. 37వ వచనమండి. బబులోను నిర్జనమై కసువు దిబ్బలుగా ఉండును, నక్కలకు నివాస స్థలమగును. అది పాడై ఎగతాళికి కారణంగా ఉండును. వారు కూడి సింహం వలె బొబ్బరింతురు, సింహముల పిల్లల వలె గుర్రు పెట్టుదురు. వారు సంతోషించి మేలు కొనక చిరకాల నిద్ర నొందునట్లు వారు దప్పిగొనగా, క్షమించాలి, వారు దప్పిగొనగా వారికి మద్యమునిచ్చి వారిని మత్తిల్ల చేసెదరు. ఇదే యెహోవా వాక్కు. 40వ వచనం అండి. గొర్రె పిల్లలు వధకు పోవునట్లు, మేకపోతులను పొట్టేళ్లను వధకు పోవునట్లు వారిని వధకు రప్పించెదను. శేషకు పట్టబడెను, జగత్ ప్రసిద్ధమైన పట్టణము పట్టబడెను. బబులోను జనములకు విస్మయాస్పదమాయెను. సముద్రము బబులోను మీదికి వచ్చెను, ఆమె దాని తరంగముల ధ్వనితో నిండుకొనెను. దాని పట్టణములు పాడుగాను, ఎండిన భూమిగాను, అరణ్యముగాను, నిర్మానుష్యమైన భూమిగాను ఉండెను. ఏ నరుడును దాని మీదుగా ప్రయాణము చేయడు. బబులోనులోనే బేలును శిక్షించుచున్నాను. వాడు మృంగిన దానిని వాని నోట నుండి కక్కించుచున్నాను. ఇక మీదట జనములు వాని యొద్దకు సమూహములుగా కూడి రావు. బబులోను ప్రాకారము కూలును. నా జనులారా, మీరు దానిలో నుండి బయటకు వెళ్ళుడి. యెహోవా కోపాగ్ని నుండి తప్పించుకొనుడి, మీ ప్రాణములను రక్షించుకొనుడి. ఏటేటా వదంతి పుట్టుచూ వచ్చును. దేశంలో బలాత్కారము జరుగుచున్నది. ఏలిక మీద ఏలిక లేచుచున్నాడు. దేశంలో వినబడు వదంతికి భయపడకుడి, మీ హృదయంలో దిగులు పుట్టనీయకుడి. రాబో దినములలో నేను బబులోను యొక్క చెక్కిన విగ్రహములను చెక్కింతును, శిక్షింతును. దాని దేశమంతయు అవమానము నొందును. జనులు హతులై దాని మధ్యను కూలెదరు. దానిని పాడు చేయువారు ఉత్తర దిక్కు నుండి దాని యొద్దకు వచ్చుచున్నారని ఆకాశమును భూమియు వాటిలోని సమస్తమును బబులోను గతిని గూర్చి సంతోషించును. ఇదే యెహోవా వాక్కు. బబులోను ఇశ్రాయేలులో హతులైన వారిని కూలజేసినట్లు సర్వభూమిలో బబులోను నిమిత్తము హతులైన వారు కూలుదురు. ఖడ్గమును తప్పించుకుని వారలారా, ఆలస్యము చేయక వెళ్ళుడి. దూరము నుండి మీరు యెహోవాను జ్ఞాపకము చేసుకొనుడి. యెరూషలేము మీ జ్ఞానమునకు రానీయుడి. 51వ వచనమండి. మేము దూషణ వాక్యము విని సిగ్గుపడి ఉన్నాము. అన్యులు యెహోవా మందిరపు పరిశుద్ధ స్థలములోనికి వచ్చి ఉన్నారు. మా ముఖములు తెల్లబోచున్నవి. 52వ వచనమండి. ఇదే యెహోవా వాక్కు. రాబో దినములలో నేను బబులోను యొక్క విగ్రహములను శిక్షింతును. ఆమె దేశమంతటను గాయపరచబడిన వారు మూలుగుదురు.
53వ వచనమండి. బబులోను తన బలమైన ఉన్నత స్థలములను దుర్గములుగా చేసుకుని ఆకాశమునకు ఎక్కెను. పాడు చేయువారు నా యొద్ద నుండి వచ్చి దాని మీద పడుదురు. ఇదే యెహోవా వాక్కు. 54వ వచనమండి. ఆలకించుడి, బబులోను నుండి రోదన ధ్వని వినబడుచున్నది. కల్దీల దేశంలో మహా నాశనధ్వని వినబడుచున్నది. యెహోవా బబులోనును పాడు చేయుచున్నాడు, దాని మహాఘోషను అణచివేయుచున్నాడు. వారి తరంగములు ప్రవాహ జలముల వలె ఘోషించుచున్నవి, వారి ఆర్భాటము వినబడుచున్నది. 56వ వచనమండి. బబులోను మీదికి పాడు చేయువాడు వచ్చుచున్నాడు, దాని బలాఢ్యులు పట్టబడి ఉన్నారు, వారి విండ్లు విరిగిపోయినవి. యెహోవా ప్రతీకారము చేయు దేవుడు గనుక నిశ్చయముగా ఆయన క్రియకు ప్రతిక్రియ చేయును. దాని అధిపతులను, జ్ఞానులను, అధికారులను, సంస్థానాధిపతులను, బలాఢ్యులను మత్తిల్ల జేసెదను. వారు చిరకాల నిద్ర నుండి కోలుకొనకపోదురు. ఇదే యెహోవా వాక్కు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు. విశాలమైన బబులోను ప్రాకారములు బొత్తిగా పడగొట్టబడును, దాని ఉన్నతమైన గుమ్మములు అగ్నిచేత కాల్చివేయబడును. జనములు వృధాగా ప్రయాసపడుచున్నారు, అగ్నిలో పడుటకై ప్రయాసపడుచున్నారు, ప్రజలు చూచి అలయుచున్నారు. 50వ వచనమండి. సిద్కియా ఏలుబడినందు 4వ సంవత్సరమున సెరాయా దండు భోజన సామాగ్రికి అధికారి అయి ఉండి సిద్కియాతో కూడా బబులోనును వెళ్ళినప్పుడు నేర్యా కుమారుడును మహసేయా మనుమడునైన ఆ సెరాయాకు యిర్మీయా ఆజ్ఞాపించిన మాట. యిర్మీయా బబులోను మీదికి వచ్చు అపాయములన్నిటినీ, అనగా బబులోను గూర్చి వ్రాయబడిన ఈ మాటలన్నిటినీ గ్రంథంలో వ్రాసెను. కాగా యిర్మీయా సెరాయాతో ఇట్లనెను, నీవు బబులోనునకు వచ్చినప్పుడు ఈ మాటలన్నిటినీ చదివి వినిపింపవలెను. 62వ వచనమండి. ఈలాగున నీవు ప్రకటింపవలెను, యెహోవా మనుషులనైనను జంతువులనైనను మరి ఏదైనను ఈ స్థలమందు నివసింపక పోవుదురనియు అది నిత్యము పాడుగా నుండుననియు దానిని గూర్చి నీవు సెలవిచ్చితివి. ఈ గ్రంథమును చదివి చాలించిన తర్వాత నీవు దానికి రాయి కట్టి యూఫ్రటీసు నదిలో దాన్ని వేసి, నేను దాని మీదికి రప్పింపబోచున్న అపాయముల చేత బబులోను మరలా పైకి రాలేక అలాగే మునిగిపోవును, దాని జనులు అలసియుందురు అను మాటలు నీవు ప్రకటింపవలెను. యిర్మీయా యొక్క మాటలు ఇంతటితో ముగిసెను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. 52వ వచనంలో 64, 52వ అధ్యాయంలో 62 వచనాలు ఉన్నాయండి. ఇది స్పీడ్ మోడ్లో పెట్టుకోవచ్చండి. పైన స్టార్ లాగా ఉంటుంది, చిన్న చక్రంలా ఉన్నట్టు ఉంటుంది. అక్కడ చూస్తే స్పీడ్ మోడ్లో పెట్టుకోవచ్చండి. ఓకే అండి, ఇది తెలియని వారి గురించి చెప్తున్నానండి. ఓకే అండి.